Hi friends, welcome to my channel. ప్రభుత్వ సంస్థ అయినటువంటి కేంద్రీయ విద్యాలయ్ అనే స్కూల్ నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఇది కూడా మనకి ఏంటంటే ఎటువంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూకి కాల్ చేసి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చూసి జాబ్ ఇస్తారనమాట. సో దీనికి శాలరీ మీకు 21,250 రూపీస్ ఉంటుందండి. ఇది కూడా మనకి మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ ఉంటుందన్నమాట. మేల్ ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే iittp.ac.in/KVIITTcampus CAMPUS. ఇది క్లిక్ చేయండి. ఈ వెబ్సైట్కి వెళ్తే డైరెక్ట్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మీకు ఇక్కడ క్యాంపస్ సెలెక్ట్ చేసుకోవాలి ఫస్ట్. సో ఈ క్యాంపస్ అని క్లిక్ చేయగానే మీకు ఇక్కడ క్యాంపస్లో కిందకు వస్తే కేవీ ఐఐటి తిరుపతి అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. అప్పుడు మనకి కేంద్రీయ విద్యాలయ ఐఐటి తిరుపతి ఇందులో ఏమేమి ఉన్నాయి డీటెయిల్స్ వస్తాయి. Advertisement for walk in interview in KV school అన్నారు కదా, Tirupati campus. So click here to view అనగానే మీకు ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ కనిపిస్తుందండి. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అండ్ క్వాలిఫికేషన్స్ అంటే ఇక్కడ క్లిక్ చేయాలి. బయోడేటా ఇక్కడ క్లిక్ చేయాలన్నమాట. సో మనము ఫస్ట్ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. ఫస్ట్ ఇది ఏంటి అంటే మనకి కేంద్రీయ విద్యాలయ ఐఐటి తిరుపతి అంటే మనకి ఆంధ్రప్రదేశ్లో ఉందన్నమాట లొకేటెడ్ అయ్యి. సో వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. దీనికి ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయకుండా direct walk in interview call చేస్తున్నారనమాట. ఇవన్నీ కూడా పార్ట్ టైం కాంట్రాక్చువల్ పోస్ట్లే. బట్ మీకు మీ పెర్ఫార్మెన్స్ని బట్టి ఇవి మీకు ఎక్స్టెండ్ చేసే ఛాన్స్ ఉంది, తర్వాత పర్మనెంట్ కూడా అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. కేంద్ర ప్రభుత్వంలో జాబ్ చేయాలి అనుకునే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చండి. సో మనం డీటెయిల్స్ అన్నీ చూద్దాము. పోస్ట్ అండ్ సబ్జెక్ట్ వచ్చేసి ప్రైమరీ టీచర్స్కి computer instructor and vocational instructor music అనమాట. వీళ్ళకి పోస్టులు ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు. దీనికి ఏంటంటే మనం ఇంటర్వ్యూ టైం ఎప్పుడు అంటే 8:30 to 11 AM, date 11th June Tuesday. అంటే మీకు 11th జూన్న మీరు 8:30 కల్లా మీరు అక్కడ ఉండాలన్నమాట ఇంటర్వ్యూ అటెండ్ అయ్యేవాళ్ళు. 8:30 to 11 మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందంట. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అన్నీ చూద్దామండి. ఫస్ట్ పోస్ట్ నేమ్ ఏంటంటే primary teacher PRT. Educational qualification దీనికి ఏముండాలంటే senior secondary with at least 50% marks and 2 year diploma in education అంటున్నారు. అంటే మీకు ఇంటర్మీడియట్తో పాటు 2 ఇయర్ డిప్లొమా కోర్స్ చేసున్న వాళ్ళు మినిమం 50% ఉండాలన్నమాట ఇంటర్లో, వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. లేదు అంటే senior secondary or its equivalent with at least 50% marks and 4 year bachelor of elementary education BLED ఈ కోర్స్ చేసిన వాళ్ళు 4 ఇయర్స్ కోర్సు ఇంటర్మీడియట్తో పాటు వీళ్ళు ఎలిజిబుల్ అనమాట. అదేవిధంగా senior secondary with at least 50% marks and 2 year diploma in education, special education అని కోర్స్ ఉందంటండి. వాళ్ళు ఇంటర్ ప్లస్ 2 ఇయర్ డిప్లొమా కానీ, inter plus 4 year bachelors elementary education కానీ, అండ్ ఇంటర్తో పాటు, అదేవిధంగా ఇంటర్తో పాటు 2 ఇయర్ డిప్లొమా కోర్స్ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా ఎలిజిబుల్ అనమాట. Next, qualified in the central teacher eligibility ఉండొచ్చు, test conducted by the GOI. So వీళ్ళు రాసిన వాళ్ళు ఉండొచ్చు. Proficiency to teach through Hindi and English media వచ్చి ఉండాలన్నమాట. హిందీ అండ్ ఇంగ్లీష్లో మీకు ప్రొఫిషియన్సీ అనేది టీచింగ్ ఫీల్డ్లో ఉండాలండి. కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలని చెప్తున్నారనమాట. అంటే అది desirable. Next, vocational instructor music. దీనికి మీకు senior secondary school certificates with 50% marks, senior secondary school certificate ఉండాలి, లేదంటే ఇంటర్మీడియట్తో 50% ఉంటే చాలన్నమాట. బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ మ్యూజిక్ ఉండాలండి. అంటే మీకు ఇంటర్మీడియట్ ప్లస్ బ్యాచిలర్స్ డిగ్రీ అనేది ఉండాలి. Competence to teach through English or Hindi medium, English లేదంటే హిందీలో మీరు టీచ్ చేసే విధంగా ఉండాలన్నమాట. కంప్యూటర్ నాలెడ్జ్ తెలిసి ఉండాలి. అదేవిధంగా కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ ఫర్ ప్రైమరీ, దీనికి బీఈ ఆర్ బీటెక్ చేసి ఉండాలి. Computer science or BCA, MCA computer science or MSc electronics with computer science or MSc IT or BSc computer science. ఇట్లా ఈ ఫీల్డ్స్లో ఎవరైతే చేస్తున్నారో ఆ స్ట్రీమ్స్ వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే కనుక bachelors or masters degree in any science subjects or maths, అంటే మీకు బ్యాచిలర్స్ డిగ్రీ సైన్స్ సబ్జెక్ట్స్లో చేసిన వాళ్ళు, లేదంటే పీజీ చేసిన వాళ్ళు with PG diploma in computer applications వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అనమాట. లేదు అంటే PG degree in any subjects with PG diploma in computer applications, అంటే మీరు పీజీ చేసి కంప్యూటర్ అప్లికేషన్స్ చేసిన వాళ్ళు, పీజీ డిప్లొమా చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. లేదంటే PG degree in any subject with minimum A level, A లెవెల్లో పీజీ డిగ్రీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్తున్నారండి. ఈ విధంగా 3 రకాల పోస్టులు ఇచ్చారండి. అయితే మీకు అన్నిటికీ కూడా శాలరీ మీకు 21,250 రూపీస్ ఉందన్నమాట. ఇవన్నీ కూడా మనకి కాంట్రాక్చువల్ బేసిస్లో ఇస్తున్నారండి. ప్యూర్లీ ఆన్ టెంపరరీ బేసిస్ అంటున్నారు. మ్యాక్సిమం 1 ఇయర్ పీరియడ్ అంట. దీని తర్వాత పెర్ఫార్మెన్స్ని బట్టి మనకి మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తారు. తర్వాత మీరు పర్మనెంట్ కూడా చూస్ చేసుకునే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఎలిజిబిలిటీ ఎలా ఉంటుంది అంటే గైడ్లైన్స్ మీరు అన్నీ చెక్ చేసుకోమని చెప్తున్నారు. మీరు applications are directed to download the biodata form available on the website. ఇప్పుడు మనం ఏదైతే వెబ్సైట్ వచ్చామో సేమ్ వెబ్సైట్ iittp.ac.in/KVS IITT CAMPUS campus. దీనిలోకి వెళ్ళి మనము మీరు బయోడేటా ఉంటుంది, అది ప్రింట్ తీసుకొని అదంతా కూడా ఫిల్ చేసుకొని ఇంటర్వ్యూకి తీసుకెళ్ళాలన్నమాట. ఈ బయోడేటా కూడా ఇక్కడే ఉంది. సో ఇదనమాట. మీరు ఫోటో పేస్ట్ చేయండి. ఇక్కడ మీరు ఇవన్నీ కూడా ఫిల్ చేయాలి. Name, father name, date of birth, qualification, present address, educational qualifications ఏమేమి చదివారు అవన్నీ ఇవ్వండి. ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ ఏమేమి, డిఎడ్, బిఎడ్, ఎంఎడ్, సీటెట్ ఇవి ఏమైనా ఉంటే అవన్నీ కూడా రాయాలి. ఎక్స్పీరియన్స్ ఉంటే వాటి డీటెయిల్స్ ఇవ్వాలి. సో ఈ విధంగా ఇచ్చి మీరు కింద సిగ్నేచరు, డేటు, ప్లేసు ఇలా ఈ విధంగా బయోడేటా ఫిల్ చేసుకోవాలన్నమాట. ఫిల్ చేసి మీరు దీంతో పాటు మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఉన్నాయి కదా, ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా తీసుకొని డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి 11th June ఈరోజు 8:30 వరకు కూడా అక్కడ రీచ్ అయిపోండి. అడ్రస్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నారు ఇక్కడ క్లియర్గా. ఇక్కడ మీకు అడ్రస్ కూడా మెన్షన్ చేస్తున్నారండి, కేంద్రీయ విద్యాలయ ఐఐటి క్యాంపస్ తిరుపతి. సో ఈ అడ్రస్కి మీరు వెళ్ళాలన్నమాట. అడ్రస్ మీకు ఇక్కడ కూడా మెన్షన్ చేస్తున్నారు, సేమ్ అడ్రస్. సో ఈ అడ్రస్కి మీరు డైరెక్ట్గా మీ సర్టిఫికేట్స్ తీసుకొని అలాంగ్ విత్ బయోడేటా వెళ్ళండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లేదంటే మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి. వాళ్ళకి Imnnediate requirement ఉంది. ఇవన్నీ పార్ట్ టైమే కానీ కేంద్ర ప్రభుత్వంలో చేసే అవకాశం మీకు వస్తుంది. తర్వాత మీ పెర్ఫార్మెన్స్ని బట్టి రెగ్యులర్ చేసుకోవచ్చు. కాబట్టి ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఇది మనము తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. తిరుపతిలోనే ఉంటుంది జాబ్ పోస్టింగ్. తెలంగాణ, AP ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో మీకు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి, ఛాన్స్ మిస్ చేసుకోకండి. టైం కూడా ఎక్కువ లేదు అండ్ మీకు వాళ్ళకి Imnnediate requirement ఉంది కాబట్టి వెంటనే తీసుకుంటారు.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.